మెదక్ జిల్లాలో ప్రజా విప్లవానికి చేయూతనిచ్చి ప్రజల్లో ధైర్యం నింపి మరి భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ముదిరాజ్ ముద్దుబిడ్డ కేవల్ కిషన్ గారు. మరి ఇవాళ ఇక్కడ మనం చిన్న శంకరంపేట, ఆ తర్వాత ఇక్కడ పోలంపల్లికి వచ్చి మరి కేవల్ కిషన్ గారికి వారి సతీమణి గారికి నివాళులు అర్పిస్తూ ఉన్నామంటే సాయుధ రైతాంగ పోరాటంలో వారిచ్చినటువంటి స్ఫూర్తితోనే మనము తర్వాత తరంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలిగినాం. ఆనాడు వాళ్ళు రైతాంగ పోరాటంలో ముందుండి మనందరిలో ఒక విశ్వాసం నింపిన మీదనే మరి మనం ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి కనబడ్డది. దొరల భూస్వాముల యొక్క అరాచకాలను ప్రశ్నించడం, అదేవిధంగా వారు ప్రత్యక్ష ఎన్నికల్లో కూడా పాల్గొని మొట్టమొదటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పోటీ చేయడం జరిగింది. చాలా స్వల్ప తేడాతో ఓడిపోయినప్పటికీ బతికున్నన్ని రోజులు కూడా తను ప్రజాసేవలో ఉండడం, ప్రజా ఉద్యమాల నిర్మాణం చేయడం అన్నది యావత్ తెలంగాణ ప్రాంతానికి అంతటికీ కూడా చాలా స్ఫూర్తినిచ్చేటటువంటి అంశం. కేవలం మెదకే కాదు, కేవల్ కిషన్ గారు తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆరాధించదగ్గ వ్యక్తి. మరి అటువంటి వారిని, వారి యొక్క ఈ పుణ్యస్థలాన్ని మరి వాళ్ళ తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా తెలంగాణ జాగృతి నాయకులం అందరం కూడా మేము వచ్చి సందర్శించుకున్నామంటే వారి స్ఫూర్తితోనే తెలంగాణ జాగృతి ముందుకెళ్తుంది. వారి స్ఫూర్తితోనే సామాజిక తెలంగాణ సాధన కోసం బాటలు వేస్తామని చెప్పి విశ్వాసంతో ప్రకటిస్తూ ఉన్నాం. అది మెదక్ జిల్లా మాకు ఇస్తున్నటువంటి స్ఫూర్తిగా మేము భావిస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ. జోహార్ కేవల్ కిషన్ గారు, జోహార్ కామ్రేడ్ కేవల్ కిషన్. జై తెలంగాణ, జై తెలంగాణ.